నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ dondakaya pachadi. దొండకాయ పచ్చడిలోనే కొంచెంగా పచ్చి ఉల్లిపాయలు కలిపామండి. ఇలా కలపటం వలన టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే దోశ ఊతప్పం కాంబినేషన్తో కూడా చాలా చాలా సూపర్ అనమాట. ఇలా పచ్చి ఉల్లిపాయలు కలిపే అలవాటు ఉంటే మాత్రం చక్కగా దొండకాయ పచ్చట్లోకి, అలాగే కొన్ని రకాల రోటి పచ్చట్లోకి ఇలా కలుపుకోవచ్చు ముక్కలు. మరి ఇంగ్రీడియంట్స్ ఎలా వేసామనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను dondakaya pachadi కోసం తీసుకున్నానండి. దొండకాయలు పావు కేజీ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి మీడియం సైజువి టమాటోలు 2, అలాగే పచ్చిమిరపకాయలు మంటగా ఉన్నాయండి, ఇవి 4 తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఇక్కడ తాలింపులోకి అయితే ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. చట్నీలోకి కొంచెం 3 రెమ్మల వరకు చింతపండు కూడా, అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, వీటిని తాలింపులోకి తీసుకున్నానండి. ఇక్కడ తీసుకున్న కొత్తిమీర, కరివేపాకు నేను చట్నీలోనే వేయించుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మరి ఇందులో వేయబోయే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను నేను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేస్తున్నాను. ఇక్కడ ఏ పప్పులు వేయకుండా చేస్తున్న chutney అండి ఇది. మీడియం ఫ్లేమ్లోంచి కొంచెం వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇవి వేగేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర, టమాటాలు కూడా. మూత పెట్టేస్తున్నాను ఇక్కడ 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. టమాటో ఇంకొంచెం మెత్తబడాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేస్తున్నానండి. వీటితో పాటుగా మొత్తం మెత్తగా అయిపోతుంది. సాల్ట్ వేయకుండానే మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో అయితే 10 నిమిషాలు ఉంచుతున్నాను, మీడియం ఫ్లేమ్లో అయితే 5 నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడ 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఇక్కడ దొండకాయ ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడ చట్నీలోకి టమాటా కూడా మెత్తగా అయిపోయింది, తోలు ఊడేలాగా. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలన్నీ ఆరిపోయే వరకు ఉంచుతున్నాను మిక్సీ వేసుకోవడం కోసం. చింతపండు కూడా వేడి మీద ఇలా ఉంచేస్తున్నాను, కొంచెం మెత్తబడిపోతుంది.
కొద్దిగా ఆరనిస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. ఇక్కడైతే నేను మిక్సీ జార్ ఒకటి తీసుకున్నానండి. ఇందులోకి ముందుగా టమాటోలు, పచ్చిమిరపకాయలు, చింతపండు వేసేసుకుంటున్నాను ఈ ముక్కల్లోంచి తీసి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ముక్కల్లో అయితే నేను సాల్ట్ వేయలేదండి, ఇప్పుడు కొంచెం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. గ్రైండ్ చేస్తున్నాను, మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. దొండకాయ ముక్కల్ని ఎక్కువగా గ్రైండ్ చేయవసరం లేదండి, కొద్దిగా ఒక్కసారి గ్రైండ్ చేస్తే చాలు. మరీ మెత్తగా మెదిగితే chutney కూడా టేస్ట్ అనిపించదు. రోట్లో నూరినట్టుగా కావాలంటే కొంచెంగానే గ్రైండ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక్కసారిగా గ్రైండ్ చేస్తున్నాను. ఎప్పుడు మిక్సీ తిప్పే డైరెక్షన్లో కాకుండా రివర్స్లో ఒక 10 సెకండ్స్ తిప్పితే చాలండి, సరిపోతుంది. చూడండి, కొంచెంగా బరకగా చక్కగా వచ్చేసింది. తాలింపు పెట్టుకున్నా పర్లేదు, తాలింపు పెట్టుకోకుండా మనకి పచ్చి ఉల్లిపాయలు కలుపుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంకా ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు కలిపేస్తున్నాను కొంచెం, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా. తాలింపు పెట్టట్లేదండి ఇక్కడ, తాలింపు అనేది మీ ఆప్షన్ మాత్రమే. పంటి కింద మనకి ఉల్లిపాయలు తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. చూసారు కదా, dondakaya pachadi రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేయండి, రైస్లోకి దోశల్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.